శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అని తెలుసుకుందాం. శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతీకమైన రోజు. ఈ రోజున ఆయనకు పూజలు చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. శనివారం పూట ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి తిరునామాన్ని నుదిటిన ధరించాలి. పూజా గదిలో మంగమ్మతో కూడిన వెంకటేశ్వరుని ప్రతిమ లేదా ఫోటోను ఉంచి ఆయనకు ఎదురుగా కూర్చోవాలి. దీపాలను శుభ్రం చేసుకొని పుష్పాలతో స్వామివారి పటాన్ని అలంకరించుకోవాలి. పూజగది ఇంటి ముందు రంగవల్లికలు తప్పనిసరిగా ఉండి తీరాలి. అనంతరం తులసితో అర్చన చేయాలి. తద్వారా ధూపదీప నైవేద్యాలతో సమర్పించుకోవాలి. పాలు, పండ్లు, పాయాసం, కలకండ, చక్కెర పొంగలి వంటివి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామిని మహత్యంతో కూడిన పుస్తకాలను వాయనం ఇవ్వాలి. పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించాలి. అలాగే సాయంత్రం పూట కూడా ధూపదీపాలతో స్వామివారిని పూజించాలి. బియ్యం పిండితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించాలి. ఈ బియ్యం పిండి దీపాన్ని ఆరిపోకముందే చక్కెర పొంగలి, గారెలు నైవేద్యంగా సమర్పించాలి. కర్పూర హారతి ఇవ్వాలి. ఒంటి పూజ భోజనం చేయాలి. పొరటాసి శనివారాల్లో శ్రీవారిని దర్శించుకోవడం, పై విధంగా పూజ చేయడం ద్వారా కార్యసిద్ధి చేకూరుతుంది.